శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు ఏప్రిల్ నెల సనాతన సారథిలో కాకాని నరసింహారావు గారు రచించినటువంటి పద్యరచన గురించి తెలుసుకుందాం. అక్షర పుష్పముల మాల. సాయిరామ్. పూత చరిత్ర దేవ పరిపూర్ణ కళాకలనాభిరామ, పూత చరిత్ర దేవ పరిపూర్ణ కళాకలనాభిరామ, నా చేతుల రెంటి చేర్చి నిజ చిత్తము ఐక్యము చేసి, నిజ చిత్తము ఐక్యము చేసి భక్తితో చేతు నమస్కృతుల్. సదయ శీఘ్రమ వీనిని స్వీకరించి, సదయ శీఘ్రమ వీనిని స్వీకరించి నీ చేతము వచ్చినట్లు దయచేయవే దీవెనలో జగత్ప్రభూ. నీ చేతము వచ్చినట్లు దయచేయవే దీవెనలో జగత్ప్రభూ. ఈ ఇలా ధర్మ రక్ష విలయింపజనించినట్టి సత్యనారాయణమూర్తివేవు. ఈ ఇలా ధర్మ రక్ష విలయింపజనించినట్టి సత్యనారాయణమూర్తి నీవు భవదంగ్రి సరోరుహ సేవ భక్తిమై చేయగ వచ్చినట్టి పరిసేవక బృందము మేము. కొంతరానీయగదయ్యా మా పైకి నీదగు సత్కృప సాయిరాం ప్రభు. కొందరానీయగదయ్య మా పైకి నీదగు సత్కృప సాయిరాం ప్రభు. భగవంతుడవు నీవు, భగవంతుడవు నీవు, నీ కరము చాపన్ వచ్చు మాణిక్యముల్ నగలున్ నాణ్యములున్ విభూతియున్ నానా విగ్రహముల్ మహావేగంబునన్. భగవంతుడవు నీవు, నీ కరము చాపన్ వచ్చు మాణిక్యముల్ నగలున్ నాణ్యములన్ విభూతియున్ నానా విగ్రహంబులన్ మానుగ వేగంబున దీర్ఘమైన రుజులున్ జ్యోత్యం భదృశంబులో భగవాన్ ప్రీతిని నీవు తాకిన మహాభాగ్యంబు నిన్ను చూచుటల్. ఇచ్చుటే గాని పుచ్చుకొన వెన్నడు, ఇచ్చుటే గాని పుచ్చుకొన వెన్నడు నీ కృపనాశ్రయింపగా వచ్చితి, నీ కృపనాశ్రయింపగా వచ్చితి. నాదు కష్టముల బాపి సుఖం వనగూర్చి భక్తినే తెచ్చిన పద్య పుష్పముల దేవర ప్రీతిని స్వీకరించి, అందిచ్చి వరప్రసాదము అంభీష్టమునిచ్చి, అందిచ్చి వరప్రసాదము అభీష్టమునిచ్చి అనుగ్రహింపుమా. తరువులాజులు సంగు పుష్పములు పత్రంబులు నదీ తోయముల్ శరముల్ గావునా. తరువలాజుల సంగు పుష్పములు పత్రంబుల్ నదీ తోయముల్ శరముల్ గావున వానితో తగున పూజల్ సత్యసాయి సర్హుద హృ హృత్పరసీ జాతమరందసేయ కవితా త్వన్వంగి చేకూర్చు. సత్యసాయి స హృత్పరసీ జాత మరందపేయ కవితా తన్వంగి చేకూర్చు. అక్షరపు పుష్పముల మాలలల్లి, అక్షరపు పుష్పముల మాలలల్లి ఇది నీ కంఠంబునన్ వైచెదన్, మీ కంఠంబునన్ వైచెదన్. ఇట్లు కాకాని నరసింహారావు. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.